హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు అయితే Sakhi the house of Kanchi Weaves A S Rao నగర్లో ఉన్నానండి. సో చక్కగా సంక్రాంతి కలెక్షన్ తెప్పించేశారు మన సఖీ వాళ్ళు. చూసేయండి, ఇక స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే కలెక్షన్ బాగుంది కదా.
Hi madam.
Hi. నీకు హాయ్ చెప్పి విష్ చేయకుండానే వీడియో స్టార్ట్ చేస్తున్నా అంటే కలెక్షన్ ఎంత తొందరగా చూపించాలని ఆతృత.
మీరు ఎంత ఎగ్జైటెడ్ ఉన్నారో నేను కూడా అంత ఎగ్జైటెడ్తో ఉన్నా మేడం.
నైస్.
ఎందుకంటే హ్యూజ్ కలెక్షన్ వచ్చింది టూ థౌజండ్ నైంటీ ఫైవ్లో. ఇది చూస్తున్నారు కదా, just two thousand ninety five.
అంతేనా? Two thousand ninety five.
ఒకసారి ఈ శారీ డీటెయిలింగ్ కావాలంటే మనం ఒకసారి ట్రేపింగ్ చేసాము మ్యానిక్యూల్కి, అలా చూడండి.
ఓకే, అవుట్లుక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి, కాకపోతే ఇంకా మనం చూపిస్తున్నాం కదా.
మంచి decent look madam, light weight, age limit లేకుండా ఎవరైనా కట్టొచ్చు ఈ saris.
Two thousand ఓన్లీ రెండు వేల తొంభై ఐదు రూపాయలు, Free shipping.
Two thousand ninety five రేంజ్లో వచ్చాయి, only two thousand nine, all over India free shipping.
Designs చూసేసేయండి, ఇంకా ఫటాఫట్ ఆర్డర్ చేసేసుకోవచ్చు. స్టోర్కి వస్తే మరీ మంచిది.
ఇవి వచ్చేసరికి జామ్దాని లుక్లో ఉంటాయి madam.
సో మన Okay,
Complete weaving concept, trending collection madam ఇది.
ట్రెండింగా ట్రెండింగా ఎంత బాగున్నాయో. Orange orange green colour combination, just two zero nine five, రెండు వేల తొంభై ఐదు రూపాయలు విత్ Free shipping కూడా.
ఈ శారీ వచ్చేసరికి double two nine five madam,
Double two nine five ఇక్కడ.
కల్నేత డ్యూయల్ షేడ్.
ఇలా ఇది అంతేనా?
ఇవన్నీ two thousand ninety five and double two nine five two ప్రైజెస్తో mix-up ఉన్నాయి.
two two prices ఉన్నాయి.
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే video call facility, sari detailing కూడా చెప్తారండి. మనకి ఆన్లైన్ టీమ్ ఉంటుంది, all over India free shipping.
Okay, next next collection చూద్దాం మనము.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి లాస్ట్ టైం చేసిన వీడియోలో కోరా సిల్క్ హిట్ అయింది madam.
Okay, Kora silk.
Kora silk చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది వీడియో.
సో మళ్ళీ మనకి తెప్పించారండి కోరా సిల్క్లో న్యూ ప్యాటర్న్స్ వచ్చాయి. ఇదేంటంటే లైక్ ఒక పేపర్ లాగే అంత లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇక్కడ మీరు కొంచెం దగ్గరగా వర్క్ ఇస్తారు అవుట్లైన్లో.
Most requested collection. శారీ డీటెయిలింగ్ వస్తే డిజిటల్ ప్రింట్ అవుట్లైన్ వచ్చేసరికి ఆరి వర్క్, ప్రింటర్ చందేరి బ్లౌజ్. ఈ కలెక్షన్ అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ మేడం. మంచి పేస్టల్ కలర్స్తో.
కలర్స్, డిజైన్స్
ఈ శారీ వెయిట్ కూడా మాట్లాడితే మేడం ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంటుంది.
చాలామంది అడిగారు లాస్ట్ వీడియోలో కలెక్షన్ చూసి. ఇంకా అంటే న్యూ స్టాక్ అనేది వచ్చేసింది దీంట్లో.
ఒక కస్టమర్ అయితే వీడియో చూసి స్టోర్కి వచ్చే లోపు కలెక్షన్ అయిపోయింది మేడం ఇందులో.
నచ్చితే అంతే కదా, మరి ఇంకా పండగల దగ్గరకు వచ్చేసాయి మనకి, అందుకని. ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి two thousand nine ninety five రేంజ్లో దుపియాన్ సిల్క్ మేడం.
దుప్యాన. మ్మ్.
Dupion silk
మ్మ్. బాగుంది, పింక్ అండ్ రెడ్. ఇక్కడ బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది చూడండి.
only two thousand nine ninety five రేంజ్లోనే huge collection వచ్చింది మేడం దీంట్లో కూడా.
డిజైన్స్ మెయిన్గా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
With trending combinations madam.
Colours కూడా బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి two thousand seven ninety five madam ఇది.
Two thousand seven ninety five ఇట్లా.
ఈ శారీ వచ్చేసరికి three thousand two ninety five
Three thousand two ninety five. Colour బాగుంది.
with geometrical pattern madam.
Hmm.
Three two nine five with trending combinations ఇవన్నీ. బార్డర్లో కూడా రేషియం వీవింగ్స్ వస్తాయి మేడం, డిఫరెంట్ కాంబినేషన్స్. ఈ కాంబినేషన్ చూడండి, వైన్ కలర్కి కాంట్రాస్ట్ పిస్తా కాంబినేషన్.
బాగుంది ఇది కూడా.
Three thousand four hundred ninety five. Rust ఆరెంజ్కి baby lavender combination.
Different combination అంటే బార్డర్ బ్లౌజ్ అట్లా.
ఈ శారీలో కూడా మేడం మీరు అన్నట్టు చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఈ శారీ డీటెయిలింగ్ వచ్చేసరికి వీవింగ్ చూడండి, రేషం వీవింగ్ వస్తుంది ఒక లైన్లో, ఇంకో లైన్లో జరీ బుట్ట, మళ్ళీ తర్వాత రేషం వీవింగ్.
కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఇందులో. చాలా లైట్ వెయిట్, అసలు ఈ ఫెస్టివల్ కోసం అయితే చాలా బాగుంటాయి. Traditional borders, traditional colours.
Next వచ్చేసరికి ఇవి three thousand nine ninety five రేంజ్లో వచ్చాయి madam. Four thousand four two ninety five నుంచి ఫోర్ ఫైవ్. ఒక్కో ప్రైస్ రేంజ్లో కొన్ని శారీసే చూపిస్తున్నాం మేడం. దీంట్లో చాలా కలెక్షన్ ఉంది. పర్టికులర్గా ఈ ఒక్క శారీ గురించి మనం వీడియో చేస్తామంటే ఇంకా వేరే కలెక్షన్ చూపించలేము.
అదే నిజమే.
Double four nine five.
Next ప్యాటర్న్కి వెళ్ళిపోదాం ఇంకా. ఓకే, ఫెస్టివల్ కలెక్షన్ అనుకున్నాం కాబట్టి మంచి వర్క్ శారీస్ కూడా వచ్చాయండి. ఆ వైట్ ఎంత బాగుందో అసలు.
ఇది three thousand one ninety five. ఇప్పుడు చూస్తున్న వర్క్ శారీస్ అన్నీ కూడా different prices madam,
different designs కూడా కదా.
with with fine quality scallop border, chikankari work, machine embroidery ఇది.
Stone work. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు.
బ్లౌజ్ ఎంత క్లాసీ ఉంటుంది మేడం ఈ సెల్ఫ్ బ్లౌజ్తో ఈ శారీ ట్రేపింగ్ తర్వాత.
ఓ ప్రైస్ ఎట్లా వేరు వేరు ఉంటాయా?
ఇవన్నీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క price madam. Two thousand seven ninety ఫైవ్లో పిస్తా కలర్కి అవుట్లైన్ ఎంబ్రాయిడరీ వచ్చి శారీ అంతా డీసెంట్గా స్టోన్ వర్క్, చాలా బాగుంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మళ్ళీ ఈ చీరలు. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉంటుందండి.
ఈ శారీ వచ్చేసరికి సాఫ్ట్ క్రష్ మేడం. బార్డర్లో వచ్చేసరికి కర్దానా వర్క్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ కర్దానా వర్క్. తర్వాత బ్లౌజ్ వచ్చేసరికి వర్క్తో వస్తుంది.
బ్లౌజ్కి కూడా వర్క్ బాగుంది.
ఇది నెక్ మేడం, టూ సైడ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
సో డిజైన్స్ అయితే చూస్తుండండి. మీకు ఏదైనా ప్రైస్ అది ఏమైనా తెలియకపోతే కనుక ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, చెప్పేస్తారు. ఈ ప్యాటర్న్లో త్రీ కలర్స్ వచ్చాయి.
నెక్స్ట్ వచ్చేసరికి ట్రెండింగ్ కాంబినేషన్.
ఇది కూడా ఏ ప్రైస్ నుంచి ఇప్పుడు ఏ ప్రైస్ వరకు చూపిస్తున్నారు మీరు?
ఇవన్నీ టూ నుంచి త్రీ బిలో మేడం.
ఆహా,
ఇవన్నీ కూడా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి. కొన్నిటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి, కొన్నిటికి సెల్ఫ్ బ్లౌజెస్.
పింక్ బాగుంది.
దీనికి రెడీమేడ్ బ్లౌజ్.
ఓకే, ఇలా లైట్ పిస్తా కలర్ చూడండి.
ఈ వర్క్ శారీ చూడండి ఎంత బాగుంటుంది కాంబినేషన్. ఈ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కూడా కంప్లీట్ డిజైనర్ లుక్తో వస్తుంది మేడం.
చాలా బాగుంది చీర, డిజైనర్ శారీయే.
Pichwai theme madam. Blouse కూడా కౌ ప్యాటర్న్తోనే వస్తుంది, crush pattern.
ఇలా ఎంత ఇది కాస్ట్? ఎందుకంటే ఇది నచ్చితే మళ్ళీ దీనికోసమే ఇంకో టూ సెవెన్ నైన్ ఫైవ్ కనబడింది. ఇక్కడే ఇక్కడే ఉంది.
Two seven nine five. Next ఇదంతా కూడా మనకి జామ్దాని బేస్తో వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ అంతా అవుట్లైన్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ జరీ వర్క్తో వస్తుంది. కర్దానా వర్క్ కూడా ఉంటుంది మధ్యలో. నెక్స్ట్ వచ్చేసరికి కట్ వర్క్ బార్డర్స్ వచ్చి embroidery concept, light weight butter silk saris.
Okay, butter silk same అలాగే ఉంది క్లాత్. స్పేస్ సిల్క్లో, బటర్ సిల్క్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సో బటర్ సిల్క్ అనుకున్నాం కదా, దాంట్లో అది
ఇవన్నీ బటర్ సిల్క్లో కలర్స్ మేడం,
స్మూత్గా ఉంటుంది క్లాత్.
విత్ లైట్ వెయిట్ కూడా, ట్రెండింగ్ కాంబినేషన్స్.
లావెండర్లో ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్. ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది శారీ. చూడండి,
ఇట్లా చిన్నగా మోతీ వర్క్ బార్డర్లో.
ఇది శారీ కలర్ మేడం. బార్డర్లో వచ్చేసరికి మీరు అన్నట్టు పర్ల్ వర్క్స్తో వచ్చి cut work scallop border.
Blouse ఇది
బ్లౌజ్ అయితే ఎక్స్క్లూజివ్ ఉంటుంది చూడండి.
చాలా బాగుంది ఇది.
కాంట్రాస్ట్ పర్పుల్ వచ్చి వర్క్ ఇస్తారు మేడం హ్యాండ్స్కి.
Two nine four five, two thousand nine forty five.
Two thousand nine forty five.
Cut work pattern క్రష్లో.
Soft crush ఉన్నాయి, క్రేప్ ఫినిషింగ్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ ఉన్నాయి, బటర్ సిల్క్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి ప్యూర్ మనకి షిఫాన్ ఏదైతే ఫీల్ ఇస్తుందో అదే ఫీల్ త్రీ థౌజండ్ బిలోలో వచ్చింది మేడం ఇప్పుడు sari. Three thousand two ninety ఫైవ్లో chiffon with pearl works, scallop borders, cut works, chiffon పైన digital prints, embroideries, mat works, huge collection అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి బ్రాసో ఫినిషింగ్తో వచ్చిన శారీస్ మేడం. ఇది ఒక శారీ ఓపెన్ చేస్తాను.
సాఫ్ట్ టిష్యూ ఇట్లా క్లాత్ మెత్తగా ఉంది కదా, చాలా సాఫ్ట్గా.
ఇదే ప్యూర్ బ్రాసోలోకి వెళ్ళేసరికి చాలా కాస్ట్ ఉంటుంది మేడం. అదే ఇప్పుడు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. మీరు అన్నట్టు చాలా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా స్మూత్ ఫీల్ ఉంటుంది.
కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఎంత అది కాస్ట్ ఒకసారి చూద్దాం.
Three four nine five, three two nine five, ఒక్కోసారి ఒక్కొక్క ప్రైస్ మేడం.
Three four three
ఇది వచ్చేసరికి చినాన్ సిల్క్ పైన brasso finishing embroidery, baby pink, jamun pink. ఇలాంటి కలెక్షన్ ఇంకా అంటే ఇంకా ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉన్నాయి. కొన్ని మాత్రమే వీడియోలో చూపించాం మేడం. ఈ కలెక్షన్ ఇంకా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే video call facility, online team service కూడా ఉంటుంది కాబట్టి ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. All over India free shipping అండి.
యా, చూసారు కదా మన సఖీలో కలెక్షన్ అంతా కూడా ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.